క్రీస్తు యేసునందున్న మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రతి నెల మొదటి బుధవారం రోజున జరుగుచున్న తైలాభిషేక ఆశీర్వాద కూడికకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ కుటుంబంతో కలిసి రండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. నూతన బలముతోను, నూతన శక్తితోను, నూతన తైలముతోను అనేకమైన అద్భుత కార్యాలు దేవుడు మీ పట్ల జరిగించబోతున్నాడు గనుక తప్పకుండా కుటుంబంతో, సంఘముతో కలిసి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్న. స్థలం క్షత్రియ ఇంజినీరింగ్ కాలేజ్ ప్రక్కన, కరీంనగర్ రోడ్, ఆర్మూర్, పెర్కిట్, సేపూర్ గేట్ వద్ద, జిల్లా నిజామాబాద్. సమయం పదకొండు గంటల నుంచి ప్రారంభం. మరి ప్రతి నెల మొదటి బుధవారము జరుగుతున్న తైలాభిషేక ఆశీర్వాద కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. తప్పక రండి, దైవ దీవెనలు పొందండి.
గుండెలో మంట పుట్టిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకో తెలుసా? నిన్ను ఆయన మహిమ కొరకు నిలబెట్టబోతున్నాడు. Are you ready? నీవు సిద్ధంగా ఉన్నట్లయితే, నమ్మినట్లయితే గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచు. దేవుడు తన మహిమ కొరకు నిన్ను హెచ్చించబోతున్నాడు.
క్రీస్తు యేసునందున్న మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రతి నెల మొదటి బుధవారం రోజున జరుగుచున్న తైలాభిషేక ఆశీర్వాద కూడికకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ కుటుంబంతో కలిసి రండి. దేవుడు మీ పట్ల గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. నూతన బలముతోను, నూతన శక్తితోను, నూతన తైలముతోను అనేకమైన అద్భుత కార్యాలు దేవుడు మీ పట్ల జరిగించబోతున్నాడు గనుక తప్పకుండా కుటుంబంతో, సంఘముతో కలిసి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్న. స్థలం క్షత్రియ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రక్కన, కరీంనగర్ రోడ్, ఆర్మూర్, పెర్కిట్, సేపూర్ గేట్ వద్ద, జిల్లా నిజామాబాద్. సమయం పదకొండు గంటల నుంచి ప్రారంభం. మరి ప్రతి నెల మొదటి బుధవారము జరుగుతున్న తైలాభిషేక ఆశీర్వాద కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. తప్పక రండి, దైవ దీవెనలు పొందండి.
గుండెలో మంట పుట్టిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకో తెలుసా? నిన్ను ఆయన మహిమ కొరకు నిలబెట్టబోతున్నాడు. Are you ready? నీవు సిద్ధంగా ఉన్నట్లయితే, నమ్మినట్లయితే గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరచు. దేవుడు తన మహిమ కొరకు నిన్ను హెచ్చించబోతున్నాడు.